Bengali ఫించ్కి ప్రకృతి ఒక వరం ఇచ్చింది, అదేందో చెప్తారండి. వాటి ఎగ్స్ కాకపోయినా ఎగ్స్ మీద కూర్చోవటం, వాటిని హ్యాచ్ చేయటం, చిక్స్ని తీయటం, చిక్స్ని ఫుడ్ పెట్టి బాగా పెంచటం, వాటికి నీడనివ్వటం, దీన్నే మనం ఫాస్టరింగ్ అంటాం. ఫాస్టరింగ్ అంటే ఏమి లేదు, ఫాస్టరింగ్ అంటే దత్తత తీసుకోవటమే. వాటిని ప్రకృతిలో ఒక్క బెంగాలీ ఫించ్ మాత్రమే చేయగలదు, ఇంకా వేరే ఫించ్ ఏదీ చేయలేదు. బెంగాలీ ఫించెస్లో 35-36 రకాలు ఉన్నాయి. అందులో ఒక 4 రకాలను మాత్రమే మనం ఫాస్టింగ్ ఉపయోగించుకుంటాం. అందులో నా దగ్గర ఉన్నాయి ఒక 4 రకాలు. ఇవి వాటి ఎగ్స్ కాదు, నేను జావా ఫించ్ కింద ఉన్న అన్ఫర్టైల్ ఎగ్స్ తీసుకొచ్చి వీటిని టెస్ట్ చేశాను. మామూలుగా అయితే వీటిని మనం డమ్మీ ఎగ్స్ పెట్టి టెస్ట్ చేసుకుంటాం, వాటి మీద కూర్చుంటున్నాయో లేవో అని చెప్పి. నా దగ్గర ఉన్న పేర్స్ అన్ని సేల్ చేసిన తర్వాత నేను కొత్తగా పేర్స్ తీసుకొచ్చాను కదా, వాటిని మొదటిసారి టెస్ట్ చేసుకుంటున్నాను. అలా ఎలా టెస్ట్ చేస్తారో మీకు చూపిద్దామని చెప్పి ఒక వీడియో తీశాను. ఇది టెస్టింగ్ సక్సెస్ అయింది. తర్వాత భవిష్యత్తులో ఎక్సోటిక్ finches ఉన్న ఎగ్స్ తీసుకొచ్చి వీటి కింద వేసి నేను బ్రీడింగ్ చేయించుకుంటూ ఉంటాను. వీటితో చిక్స్ని తీసి.